శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని ఆరు వందల ఇరవై ఎనిమిదవ నామము త్రిమూర్తి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, రుద్రుల రూపం కూడా అమ్మవారే అయి ఉంది అని అర్థం అన్నమాట. జగన్మాత లలితా త్రిపుర సుందరి ఈ సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి ఈ ముగ్గురిని నియమించిందనమాట. బ్రహ్మదేవునేమో సృష్టి కార్యం చేయడానికి, ఆ సృష్టించిన జగత్తును పెంచి పోషించడానికి విష్ణుదేవుణ్ణి, పుట్టిన తర్వాత ఆ జీవి మరణించడం తప్పదు కదా, అది మాత్రం తథ్యం. ఈ దీన్ని అమలుపరచడానికి లయకారుడిగా ఈశ్వరుని సృష్టించి వారి రూపంలో మళ్ళీ ఆ అమ్మవారే ఉండి తానే అక్కడ ఉండి వా ఈ కార్యక్రమాలన్నింటినీ జరిపిస్తూ ఉంటుంది. బ్రహ్మేమో సృష్టికర్త అనుకున్నాం. బ్రహ్మ ఉండేది ఎక్కడ? సత్యలోకంలో. ఆసనం ఏంటి? పద్మం. బ్రహ్మ నాలుగు ముఖాలు ఉండి నాలుగు వేదాలు ఉద్భవించాయి. బ్రహ్మకు పత్ని ఎవరు? సరస్వతీదేవి అనమాట. ఆవిడేమో చదువుల దేవత. విష్ణువు యొక్క నాభిలోంచి బ్రహ్మ పుట్టాడు అనమాట. విష్ణువు సృష్టి పాలకుడు. అటువంటి సృష్టిని నడిపించేవాడు అతని యొక్క నివాసం ఎక్కడ? వైకుంఠం. శయనించేది ఎక్కడ? మొత్తం పాలకడిల్లో ఆదిశేషువు పైన పయనించి ఉంటాడు అనమాట. అంటే అక్కడ పడుకుంటాడు. వాహనం ఏంటి? గరుత్మంతుడి పైన వాహనం. ఈ సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని విష్ణువు యొక్క భార్యగా చూపించారు. విష్ణువు యుగ యుగాన అవతారాలు ఎత్తి లోకంలో ధర్మాన్ని ఎప్పుడు అవసరమైతే అప్పుడు భూలోకంలో పుట్టి ఈ అవతారాలన్నీ తీసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా శివుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే లాస్ట్లో ఇంకా కాలాంతరంలో ఆ కాలం ఇంకా అంతమయ్యే టైంలో పునః సృష్టికి అనుకూలంగా సృష్టి మొత్తాన్ని అంతం చేస్తాడు. ఆయన నివాస స్థానం ఎక్కడ? కైలాసం. వాహనం ఏంటి? నంది. త్రినేత్రుడు అనమాట. మూడు కన్నులు కలిగి ఉంటాడు. తలపైనేమో గంగను పెట్టుకుంటాడు. మెడలో ఒక సర్పం ఉంటుంది. చర్మాంబరధారి అనమాట. భక్త సులభుడు. ఆ శివ అని పిలిస్తే చాలు చాలు పరిగెత్తుకొచ్చేస్తాడు. భోళా శంకరుడు. భార్య పార్వతీదేవి, ఆమె జగజ్జన్ని అనమాట. వీరంతా ఒకే పరబ్రహ్మ స్వరూపమైన జగన్మాత లలితా త్రిపుర సుందరి యొక్క వివిధ స్వరూపాలను కూడా మనం చాలా చోట్ల చెప్పుకుంటూ వస్తున్నాం. అత్యంత పురాతనమైన హిందూ ధర్మము సృష్టి స్థితి లయలకు ప్రకీ ప్రతీకలైన త్రిమూర్తి తత్వాన్ని మనకి ప్రబోధించింది. కన్యా ప్రకరణము త్రిమూర్తి అన్న నామానికి ఏం చెప్పిందంటే ఎరుపు తెలుపు రెండింటినీ కలిపిన వర్ణ రూపం కలిగి మూడు సంవత్సరాల పాపగా కలిగిన రూపం కలది అని వివరించిందనమాట. త్రిమూర్తి తత్వం కలిగిన దేవి శ్వేత పరాశక్తి సాత్వికాయై బ్రహ్మ విష్ణురాలై ఉంటూ ఉంటుంది. రజోగుణానందు రక్తవర్ణం కలిగి వైష్ణవి అనబడుతోంది. తమోగుణంలో దేవి రౌద్రి అనే నామంతో పిలువబడుతుంది. పరమాత్మ ఒక్కడే అయినప్పటికీ కూడా మూడు విధాలుగా ఉన్నట్లుగా దేవి ఒక్కతే అయినప్పటికీ కూడా ఆమె యొక్క ప్రయోజనం అంటే ఇతరుల యొక్క ప్రయోజన వశం చేత మూడు విధాలుగా అమ్మవారు మనకి వివిధ రూపాల్లో కనబడుతూ ఉంది. దేవి భాగవతంలో ఏం చెప్పారు అంటే, శాంభవి శుక్ల రూపాచ శ్రీ విద్యా రక్తరూపిక శ్యామలా శ్యామరూపా స్యాత్ ఇత్యేత గుణశక్తయ అన్నారు. అంటే ఏంటి, శాంభవి శుక్లవర్ణము అంటే తెలుపు వర్ణం కలిగి ఉంటుంది అని, శ్రీ విద్య రక్తరూపిణి అంటే ఎర్రటి రూపం కలిగి ఎరుపు వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది, శ్యామ నలుపు వర్ణం కలది అని అంటే చామంచాయ రూపంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ విధంగా మూడు శక్తులు మూడు గుణాలను కలిగి ఉంటాయన్నమాట. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తుల స్వరూపమే సాక్షాత్తు ఆ జగదంబ. సృష్టి, స్థితి, లయ కార్యాలకు నిర్వహింపడానికి జగన్మాత లలితా త్రిపుర సుందరి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించింది అని మనం చెప్పుకున్నాం కదా. ఆమె సృష్టించిన త్రిమూర్తులు ఆ అమ్మవారి అనుగ్రహంతో ఏ విధంగా తన కార్యాలు నిర్వహిస్తున్నారు అనే విషయాన్ని జగద్గురువులైన ఆదిశంకర్లు సౌందర్యలహరిలో రెండో శ్లోకంలో వివరించారు. అమ్మా భగవతి, నువ్వు సృష్టించిన బ్రహ్మదేవుడు నీ అనుగ్రహం వల్లనే అవికలమైన సృష్టి కార్యాన్ని నిరంతరం నిర్వహిస్తూ ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు నీ పాదధూళిని తలదాల్చి ఆదిశేషుడైన సహస్ర శిరస్సులతో ఈ భూభారాన్ని వహిస్తూ ఉన్నాడు. జగన్నాథుడైన పరమేశ్వరుడు నీ పాదధూళిని భస్మంగా శరీరానికి పూసుకుని ప్రళయకాల రుద్రునిగా లయకార్యాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ విధంగా త్రిమూర్తులు నీవు అప్పజెప్పిన కార్యక్రమాన్ని వాళ్ళు క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారమ్మా అని చెప్పి ఆదిశంకర్లు సౌందర్యలహరిలో రెండో శ్లోకంలో చెప్పారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, రుద్రుల రూపతత్వమే తానే సృష్టి కార్యాన్ని నిర్వహింప నిర్వహించడానికి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని, ఆ విధంగా సృష్టింపబడిన జగత్తును పెంచి పోషించడానికి విష్ణుమూర్తిని, చివరికి లయం చేయడానికి ఈశ్వరుని సృష్టించి ఆ అమ్మవారు వారి రూపాల్లో ఉండి తన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ప్రపంచాన్ని పోషిస్తూ ఉందన్నమాట. ఈ విధంగా త్రిమూర్తి అనే నామాన్ని మనం జపించడం ద్వారా, శ్రద్ధాభక్తులతో జపించడం ద్వారా ఈ ముగ్గురు అనుగ్రహం అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు వీరే కాకుండా వీరి పత్రులైన సరస్వతి, లక్ష్మీ, పార్వతి యొక్క కరుణా కటాక్షాలు కూడా మనపై ఎల్లప్పుడూ ఉంటాయన్నమాట. ఈ విధంగా ఉండడం వల్ల మనం ఇందులో చెప్పుకున్నాం వారి యొక్క భార్యలు ఏ ఏ పనులకి నిర్వహించబడ్డారో. సరస్వతీదేవి జ్ఞానానికి, చదువుకి, లక్ష్మీదేవి సిరి సంపదలకు, సంతోషానికి, పార్వతీదేవి సర్వమంగళకారిణి అన్నమాట. ఈ మూడు మన దగ్గర ఉంటే మనకి ఇంకేం కావాలి? కాబట్టి త్రిమూర్తి అనే నామాన్ని మనము నిత్యము నామస్మరణ చేయడం ద్వారా అన్నీ ఇది లేదు అన్నది లేకుండా వారింట్లో సర్వ సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. శ్రీమాత్రే నమః.